Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే మీకు ట్రెడిషనల్ వేర్లో స్లబ్ కాటన్ శారీస్ అనేది బాతిక్ ప్రింట్ స్టైల్ అయితే ఈరోజు వీడియోలో మనం చూసే శారీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మీకు డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, టెంపుల్ వేర్కి స్మూత్నెస్గా కంఫర్టబుల్గా అయితే ఉండే శారీస్ అయితే ఈరోజు వీడియోలో మనం చూద్దాము. మీకు చూపిస్తున్న శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో WhatsApp నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మనం చూస్తున్న శారీస్ అయితే హ్యాండ్లూమ్ SLUB కాటన్ శారీ అండి. శారీ అంతా అంతా మనకి ఇది మెరూన్ కలర్ కాంబినేషన్లో శారీ కలర్ ఉంటుంది. ఈ శారీలో ఏంటంటే ఒక బాతిక్ ప్రింట్ స్టైల్లో ప్రింట్ ఇస్తారు. అలానే మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ జరీతో థ్రెడ్ వీవింగ్ అయితే ఈ శారీలో అయితే ఇస్తారు. శారీకి టూ సైడ్స్ అయితే బార్డర్ అనేది ఉండదండి, వితౌట్ బార్డర్స్లో అయితే ఇస్తారు. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఈ శారీ ఏంటంటే ఒక ఎయిటీ పర్సెంట్ కాటన్ ఉంటుంది, ఒక ట్వంటీ పర్సెంట్ సింథటిక్ మిక్స్ చేసి ఉంటుందండి. మీకు స్టార్చ్ లేకుండా యూజ్ చేసుకోవచ్చు. శారీ అంతా బాగుంటుంది. పళ్ళులో చూసుకున్నట్లయితే మీకు ఒక సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో పళ్ళు అయితే ఇస్తారు. మీకు మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే ఒక బాతిక్ ప్రింట్ స్టైల్లో మనకి వైట్ ప్రింటెడ్తో మంచి ప్రింట్ చేస్తారండి. శారీకి బ్లౌజ్ అయితే సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి చూసుకున్నట్లయితే ఒక స్మాల్ మ్యాంగో డిజైన్ అనేది మీకు హ్యాండ్స్ పార్ట్కి బ్లౌజ్లో అయితే వస్తుంది. శారీ అయితే మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది. మీకు డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, టెంపుల్ వేర్కి స్మూత్నెస్గా మంచి కంఫర్టబుల్ ఉంటుంది. శారీ కాస్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో ఈ శారీ అయితే ఉంటుందండి. ఈ శారీస్లో అయితే కలర్స్ చూద్దాము. అలానే ఇంకొక మోడల్ కూడా ఈ స్లబ్ కాటన్లోనే చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్లోనే మనకి నా నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కలర్ అయితే ఈ శారీ కూడా చక్కగా వైట్ ప్రింటెడ్తోనే మనకి ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. కొంచెం మీకు డిఫరెంట్గా ఉండటం కోసం మనకి గోల్డ్ కలర్ జెరీస్తో వీవింగ్స్ అనేది లైన్స్గా అయితే ఇచ్చేసారు. లుక్ అయితే బాగుంటుంది. పళ్ళు కూడా ఏంటంటే మీకు థ్రెడ్ పళ్ళు డిజైన్స్ కూడా చాలా చక్కగా అయితే ప్రింట్ చేశారు. వితౌట్ బార్డర్ అండి. ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయ్యే విధంగా ఏంటంటే ఇంతకు ముందాక మనం బార్డర్స్ అనేవి చూసాము. ఇప్పుడు అలా కాకుండా వితౌట్ బార్డర్లో సింపుల్ లుక్కి బాగుండేట్టుగా అయితే మీకు ఈరోజు చూపిస్తున్న శారీస్ అయితే ఉంటాయి. శారీ కలర్ అయితే navy blue colour combination. Sari చూసుకున్నట్లయితే మొత్తం డిజైన్ అంతా ఆల్ ఓవర్ ఈ విధంగా అయితే ఉంటుందండి. బాడీ పార్ట్ అంతా మంచి లుక్ ఉంటుంది. మీకు స్లబ్ కాటన్ అండి, ఎందుకంటే సింథటిక్ మిక్స్తో వస్తుంది కాబట్టి మీకు స్టార్చ్ లేకుండా యూజ్ చేసుకునే దానికి కంఫర్టబుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలానే నావీ బ్లూ కలర్ కాంబినేషన్స్, ఇలానే మంచి మంచి కలర్స్ అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి ఇది బ్రైట్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఈ సారీ కూడా లుక్ కానీ చాలా బాగుంటుంది.
మీకు ఈ శారీలో గోల్డ్ కలర్స్ అనేది కొంచెం హైలైట్ అవుతుంది స్ట్రైప్స్ డిజైన్స్తో. శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి శారీలో బ్లౌజెస్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజెస్ ఇచ్చేసారు. ప్లస్ హ్యాండ్స్ పార్ట్కు ఒక స్మాల్ డిజైన్ రావడం లుక్ అనేది చాలా చక్కగా ఉంటుందండి. బ్లౌజ్ శారీ అనేది శారీ ఓవరాల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే మనకి ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అనేది ప్రింట్ అనేది కూడా చాలా బాగుంది. చూసారు కదా లుక్ అనేది ఎంత బాగుంటుందో. ప్రైజెస్ కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్లోనే మనకి మంచి లుక్ ఉండటం కోసం మీకు డైలీ వేర్కి బాగుంటుందండి. కొంచెం ఇవేంటంటే కొంచెం పార్టీ వేర్ ఉండటం కోసం ఏంటంటే జెరీ అనేది యాడ్ అయితే చేశారు. లుక్ అయితే చాలా బాగుంటుంది. మంచి మంచి కలర్స్ ఇవన్నీ బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అయితే డిజైన్ చేయడం జరుగుతుంది. Next colour next colour combination ఏంటంటే మనకి ఆరెంజ్లో ఉంటుందండి. ఇది బ్రిక్ రెడ్ షేడ్, చాలా బాగుంది ఈ షేడ్ కూడా. కొంచెం కలనేత కలర్లో అయితే ఈ శారీ డిజైన్ చేశారు. ఇది కూడా బాతిక్ ప్రింట్తో బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఈ శారీ లుక్ అయితే డిఫరెంట్ ఉందండి కలర్ కాంబినేషన్ అనేది. ఈ శారీలో కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అనేది కామన్గా అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కలనేత కలర్లోనే ఉంటుంది. Orange and brick red colour కలనేతలో వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్స్కి చక్కగా ప్రింట్ అయితే ఉంటుంది. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే మనకి డిఫరెంట్గా ఈ విధంగా బాతిక్ ప్రింట్ అనేది మీకు మిడిల్ పార్ట్ అంతా డిజైన్ అయితే చేశారు. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, కంఫర్టబుల్ ఉంటుంది, వాషబుల్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఈ సారీ కూడా. పళ్ళు అంతా కూడా మనకి ఒక రౌండ్ డిజైన్స్తో ప్రింటెడ్తో పళ్ళు ఇచ్చారు. అలానే ఒక సెల్ఫ్ థ్రెడ్ ఉంటుంది, ఒక స్మాల్ సీక్వెన్స్ కూడా ఇస్తారు పళ్ళు అంతా. శారీ మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే చక్కగా బాతిక్ ప్రింట్ అండ్ జెరీ లైన్స్తో హైలైట్ చేశారు. ప్రతి శారీ కూడా వితౌట్ బార్డర్లో హైలైట్ చేశారండి. చాలా బాగుంటుంది. మీకు చూపించిన శారీస్ అన్ని ప్లెయిన్ బ్లౌజెస్తో అయితే మీకు డిజైన్ హ్యాండ్స్ పార్ట్ వరకు డిజైన్ అయితే ఇచ్చేసారు. శారీ కలర్ అయితే చక్కగా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ శారీ ఓవరాల్ చూసుకున్నట్లయితే ఈ విధంగా చాలా చక్కగా డిఫరెంట్గా మంచి లుక్ అయితే మీకు చూపించే శారీ ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే dark navy blue colour combination అనేది ఈ శారీ ఉంటుందండి. ఇది కూడా మనకి డార్క్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది కూడా బాతిక్ ప్రింట్స్ స్టైల్ హైలైట్ చేశారు. ఈ శారీకి కూడా బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పార్ట్ చూసుకున్నట్లయితే మనకి మ్యాంగో డిజైన్ అయితే వస్తుందండి. ఇవన్నీ మీకు ఇలా బాతిక్ ప్రింట్ స్టైల్ అయితే ఇప్పటి వరకు మనం చూసాము. ఇప్పుడు ఒక స్మాల్ డిజైన్స్తో చక్కగా ఒక ఫోర్ కలర్ కాంబినేషన్లో చూపిస్తాను. స్లబ్ కాటన్లోనే చాలా డిఫరెంట్ ఉంటాయండి. ఇప్పుడు చూస్తున్న శారీ కూడా మనకి స్లబ్ కాటన్ శారీ అండి. కలర్ అయితే బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. శారీ అంతా కూడా మనకి పళ్ళు అంతా లైన్స్ థ్రెడ్తోనే మీకు పళ్ళు పాటు ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా ఒక స్మాల్ డిజైన్స్తో వైట్ కలర్ వీవింగ్స్ అయితే ఇస్తారు. ఈ శారీ కూడా వితౌట్ బార్డర్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్లోనే ఉంటుంది. మనకి క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే మంచి టస్సర్ లుక్ అయితే ఉంటుంది మీకు చూపిస్తున్న శారీ అయితే. ఈ శారీ కూడా రీజనబుల్ ఉంటుంది. బ్లౌజ్ వరకు ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తారు. శారీ అంతా కూడా మనకి వీవింగ్స్ అనేది వైట్ థ్రెడ్తో రావడం వల్ల శారీ అపిరెన్స్ బాగుంటుంది. లుక్ కానీ కలర్ కాంబినేషన్స్ అన్ని చక్కగా బ్రైట్ కలర్ కాంబినేషన్స్తో ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే డిజైన్ చేశారు. మిడిల్ పార్ట్ అంతా మీకు చూపించే వైట్ అంతా వీవింగ్ థ్రెడ్ అండి, ప్రింట్ అయితే కాదు. చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్లో ఈ బ్యూటిఫుల్ స్లబ్ కాటన్ శారీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఈ శారీ కూడా.
మిడిల్ పార్ట్ అంతా మీకు డిఫరెంట్గా అయితే ఉంటుంది. పళ్ళు అంతా లైన్స్ థ్రెడ్తో ఒక డార్క్ అండ్ లైట్ కలర్ కాంబినేషన్లో మీకు థ్రెడ్ వర్క్తో మీకు బ్లౌ పళ్ళు అయితే ఇచ్చారు. ప్రతి శారీలో బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా వైట్ వీవింగ్స్తో చాలా డిఫరెంట్గా క్లాస్ లుక్ అయితే మీకు ఈ చూపించే శారీస్ ఉంటాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా వైట్ థ్రెడ్ వీవింగ్స్తో హైలైట్ చేశారు. చాలా బాగుంది కలర్ అయితే డిఫరెంట్ అండి. కలర్ కాంబినేషన్ అనేది మనకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్తో బ్యూటిఫుల్ అయితే మీకు ఈ చూపించే శారీ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇదంతా మనకి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఈ శారీ కలర్ కానీ వీవింగ్స్ కానీ హైలైట్ ఉంటుంది. వైట్ కలర్ రావడం వల్ల చాలా బాగుంటుంది. ప్రతి శారీస్లో కూడా మనకి ప్లెయిన్ బ్లౌజెస్, ట్రెడిషనల్ వేర్కి, ఆఫీస్ వేర్ కానీ, మీకు టెంపుల్ వేర్ కానీ, డైలీ వేర్ కానీ మంచి లుక్ అయితే మీకు ఈ చూపించే శారీస్ అయితే ఉంటాయి. ప్రైస్ పరంగా చూసుకున్నట్లయితే మనకి ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లోనే ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే వస్తాయి. శారీ అంతా చూసుకున్నట్లయితే డిజైన్ అనేది ఆల్ ఓవర్గా మనకి వీవింగ్ అయితే ఇస్తారు. బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇవన్నీ మనం ఈ రోజు చూపించిన శారీస్ అయితే స్లబ్ కాటన్లో అయితే ఉన్నాయి. మీకు ఈ చూపించిన శారీస్ కనుక ఎవరికి ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింది ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో WhatsApp నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.